ఫ్రెండ్స్, మనం ఈ వీడియోలో పిఐ ఏదైతే ఉంటుందో మన perspectives in education quick revision చేయబోతున్నాం. సో మనం ఒకసారి ఇందులో ఈ వీడియోలో మనం History of Education తీసుకుంటున్నాం. అదేవిధంగా తీసుకున్నట్టయితే స్వాతంత్ర్య పూర్వ కమిటీలు, స్వాతంత్ర్యం తదుపరి కమిటీల గురించి ఇందులో మనం డిస్కస్ చేయబోతున్నాం. సో ఖచ్చితంగా ఇందులోకెళ్ళి మనకు సులభంగా బిట్స్ వస్తాయని తెలుసు, 1 or 2 bits. So first మనం ఏం చేస్తున్నామంటే History of Education. వేదకాలం లోపల విద్య కనుక తీసుకున్నట్టయితే అప్పుడు గురుకులాలు ఉండే, అప్పుడు అక్షరాభ్యాసాన్ని ఉపనయనం అనేవాళ్ళు. అంటే పేరెంట్స్ ఆ యొక్క వేదకాలం లోపల ఫర్ ఎగ్జాంపుల్ మనం చూస్తుంటే మహాభారతం లోపల కానివ్వండి, అక్కడ కానీ వాళ్ళ యొక్క పిల్లల్ని గురుకులాల్లో మామూలు పంపించి వచ్చేవారు. ఇక కంప్లీట్ గురువు దగ్గరనే ఉండేవాళ్ళు. సో స్టార్టింగ్లో దాన్ని ఏమంటారంటే ఉపనయనం అంటారు. అంటే పాఠశాలను అప్పుడు గురుకులాలు. అప్పుడు గురువుకే కంప్లీట్ గురువే సర్వజ్ఞుడు. అదేవిధంగా ఇక్కడ చూస్తున్నాం మనకు మామూలు ఆత్మ సాక్షాత్కారం, మూర్తిమత్వ వికాసం, ఉత్తర వేదకాలం, పోస్ట్ వేదిక్ పీరియడ్లో లక్ష్యాలు, బ్రహ్మ సాక్షాత్కారం, ఉపనిషత్తుల అధ్యయనం, విద్యార్జన కాలం 12 సంవత్సరాలు, బ్రాహ్మణ కాలంలో విద్యా లక్ష్యాలు, ఆధ్యాత్మిక చింతన. ఇక జైనుల కాలంలో కూడా విద్య మనం తీసుకుంటే జైన అంటే జయించినాడు అని అర్థం. త్రిరత్నాలకు వాళ్ళు ప్రాముఖ్యతనిచ్చేవారు. ఏది అంటే స్ట్రాంగ్ ఫెయిత్, సమ్యక్ దర్శనం, సమ్యక్ జ్ఞానం, అదేవిధంగా సమ్యక్ ప్రవర్తన, స్ట్రాంగ్ ఫెయిత్, అదేవిధంగా right knowledge, right conduct. Next తీసుకుంటే బౌద్ధ కాలంలో విద్యాభ్యాసం. సో అక్కడ మనం తీసుకున్నట్టయితే అక్కడ మామూలుగా ప్రవేశం అనేది 8 years ఉండే, అక్కడ కూడా ఏంటంటే విద్యాభ్యాసం అనేది 8 సంవత్సరాలు ఉండే. ఆ విద్యాభ్యాసాన్ని ఒక ఉత్సవంగా జరుపుకునేవారు, దాన్ని పబజ్జ అంటారు అనే విషయం మీకు తెలిసిందే. అక్కడ విద్యార్థిని సమీర్ అని పిలుస్తారు. సో బౌద్ధుల కాలంలో ప్రపంచ ప్రఖ్యాతి ఉన్న విశ్వవిద్యాలయాలు ఏర్పాటు చేయబడ్డాయి. తక్షశిల, నలంద, వల్లభ, విక్రమశిల, మిథిల. ఇక మిడోవల్ పీరియడ్, మధ్య యుగంలో ముస్లింల విద్యా విధానం. దీన్నే మామూలుగా డార్క్ ఏజ్ అని కూడా అంటారు, చీకటి సమయం లేదా డార్క్ ఏజ్ అని అంటారు. ఎందుకంటే అప్పుడు అంతా ముస్లిమ్స్ అంటే జనరల్గా ఏముండే అంటే ఇంతకుముందు ఉన్నట్టు గురుకులాలు అవన్నీ ఆల్మోస్ట్ ఎలాంటి సపోర్ట్ లేదు. ఒక రకంగా చెప్పాలంటే ఉర్దూలో పట్టిన లేదా మామూలుగా మీడియం ఆఫ్ ఇన్స్ట్రక్షన్ ఉండేది. చాలామంది విద్యకు దూరం కావడం అనేది జరిగింది. అందుకే డార్క్ ఏజ్ అంటారు. ఏదైనా ఇక్కడ మామూలుగా విద్యాభ్యాసాన్ని ఏమంటారంటే బిస్మిల్లా అంటారు. 4 సంవత్సరాలు 4 నెలలు 4 రోజులకు జనరల్గా విద్యాభ్యాసం చేయించడం అనేది జరుగుతుండే. ప్రైమరీ పాఠశాలను ఏమంటారంటే ముఖ్తాబ్ అంటారు. అదేవిధంగా మదర్సా ఉన్నత విద్య హై స్కూల్స్గా చెప్పుకోవచ్చు. వొకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ కార్ఖానా, వాచక పద్ధతి అంటే చదవడం, వాచకం అంటే చదవడం.
లేదా మాట్లాడడం, వాచకం అంటే మాట్లాడే పద్ధతి. నెక్స్ట్ స్వాతంత్ర్యం పూర్వం తర్వాత కూడా చూద్దాం, బట్ ఇంపార్టెంట్ ఒకసారి చూద్దాం. మెకాలే ప్రతిపాదనలు అనేవి చాలా ఇంపార్టెంట్ అనే విషయం మీకు తెలిసింది. 1835 అంటే మీడియం ఆఫ్ ఇన్స్ట్రక్షన్ ఇంగ్లీష్లో ఉండాలి, డౌన్వర్డ్ ఫిల్టరేషన్ థియరీ అనేది అప్పుడు చాలా ఇంపార్టెంట్. అదేవిధంగా వుడ్స్ డిస్పాచ్, మ్యాగ్నా కార్టా అనేది 1854 అనేది తెలిసిందే. పోస్ట్ ఇండిపెండెన్స్ స్వాతంత్ర్యం తదుపరి తీసుకుంటే Radhakrishnan commission 1948 to 49, first independence తర్వాత వచ్చింది రాధాకృష్ణన్ కమిషన్. మొదలియార్ కమిషన్ ఏదైతే ఉందో సెకండరీ ఎడ్యుకేషన్ కమిషన్ అని కూడా అంటారు, 52 to 53. So Kothari commission 64 to 66. So sequential order కొంచెం గుర్తుంటూ ఉంటే చాలు. Radhakrishnan commission first 1948 to 49, Mudaliar commission 1952 to 53, 64 to 66 Kothari. So దయచేసి వెరీ సింపుల్, ఇట్లా గుర్తుపెట్టుకుంటే మనకు ఈజీగా ఉంటుంది. ఎన్ఈపి ఫస్ట్ ఎన్ఈపి ఏంటంటే నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ, జాతీయ విద్యా విధానం అనేది 1968లో రూపొందించబడ్డది. దాని తర్వాత ఎన్ఈపి 1986 వచ్చింది జాతీయ విద్యానం. తర్వాత తీసుకుంటే ఎన్సిఎఫ్ 2005 అనేది తెలిసి, దీనికంటే చూస్తే ఎన్ఈపి వచ్చింది 2020. ఇది కొంచెం నెక్స్ట్ దానికి వెళ్ళినట్టయితే మళ్ళీ చూస్తున్నాం అంటే పర్స్పెక్టివ్ ఏదైతే స్వాతంత్ర్య పూర్వ కమిటీలు, కమిషన్లు. సో దయచేసి కొంచెం ఈజీగా గుర్తుంచుకోవచ్చు, పెద్ద కష్టమైంది. Macaulay report 1835, teaching in English medium, downward filtration theory, అధోముఖ వడపోత సిద్ధాంతం అంటారు. అంటే అక్కడ మనం కనుక ఇంగ్లీష్ మీడియంలో చెప్పినట్టయితే జనరల్గా ఏమైతుందంటే ఉన్నత వర్గాలకు కనుక ఇంగ్లీష్ మీడియంలో బోధిస్తే వాళ్ళను అనుకరిస్తారు మిగతా వాళ్ళు అనేది ఈ మెకాలే యొక్క వారి యొక్క థియరీ. దాన్ని మెకాలే రిపోర్ట్ ఇంగ్లీష్ మీడియంలో చెప్పాలి అని బోధనా భాషగా. అదేవిధంగా మామూలుగా ఏంటంటే దీనివల్ల ఏమవుతుందంటే వాళ్ళకి ఆలోచన విధానం రూపంలోనూ రంగులోనూ, అంటే రంగు రక్తంలో భారతీయులుగా ఉంటారు, కానీ వారి టేస్ట్ కానీ అంటే అభిరుచి లోపల కావచ్చు, ఆలోచన లోపల కావచ్చు, అన్నింటిలో థాట్ లోపల కానీ ఆంగ్లేయులుగానే ఉంటారు వాళ్ళు అనేది అదొక వెరీ ఇంపార్టెంట్. సో ఆ స్టేట్మెంట్ని కూడా అడిగే అవకాశం ఉంటుంది మెకాలే రిపోర్ట్లో. ఇక నెక్స్ట్ వుడ్స్ తాకీద్ 1854, దీన్ని మ్యాగ్నా కార్టా ఆఫ్ ఇండియా అంటారు. ఒక రకంగా కాంప్రహెన్సివ్ ఎడ్యుకేషన్ డాక్యుమెంట్ అనేది ఇక్కడ చేశారు. ఇది అందులో ఫస్ట్ 3 యూనివర్సిటీస్ని ఏర్పాటు చేయాలి భారతదేశంలో అనేది 1857 లోపలనే ప్రతిపాదించడం జరిగింది. సో దీని ఆధారంగానే కలకత్తా, బాంబే, మద్రాస్ యూనివర్సిటీస్ అనేవి ఏర్పాటు చేయడం అనేది జరిగింది. సో ఇది ఇందులో కూడా ముఖ్యమైన అంటే establishment of medical engineering and law women education కూడా, establishment of elementary high schools, intermediate college. So Macaulay report దాని తర్వాత చూడండి 1835, తర్వాత వుడ్స్ తాగీద్ వచ్చింది 1854. దీని తర్వాత నెక్స్ట్ హంటర్ కమిషన్ 1882, ప్రథమ విద్యా కమిషన్, వొకేషనలైజేషన్ ఆఫ్ ఎడ్యుకేషన్ వాళ్ళు ఇచ్చింది.
అదేవిధంగా ప్రాథమిక పాఠశాల స్థాపన. నెక్స్ట్ యూనివర్సిటీ కమిషన్ 1902, ఇది స్వాతంత్రం పూర్వం ఏర్పాటు చేసిన దానిలో మొదటి యూనివర్సిటీ కమిషన్ ఏదైతే ఉందో 1902. తర్వాత గోఖలే తీర్మానం 1911, Sadler commission 1917, Calcutta university commission అని కూడా అంటారు. సో ప్లస్ హర్టాగ్ కమిటీ 1929, ఐటీఐలు వొకేషనలైజేషన్ మీద. Sapru committee 1934, Abbott Wood report 1937, Zakir Hussain committee లేదా వార్దా స్కీమ్ అంటారు, బేసిక్ ఎడ్యుకేషన్ అంటారు, మహాత్మా గాంధీ ఏదైతే ఉంటుందో, లేదా నయీ తాలీం ఎక్కడ అంటే 1937లో ప్రతిపాదించడం జరుగుతుంది. వెరీ ఇంపార్టెంట్, ఎందుకంటే ఒకసారి ఒకదాని మీద అడుగుతారు. దీనికి జాకీర్ హుస్సేన్ కమిటీ అని పేరు, లేదా వార్దా స్కీమ్ అని అంటారు, లేదా బేసిక్ ఎడ్యుకేషన్ అంటారు. ఇది ఎప్పుడు ప్రతిపాదించినట్టే 1937. ఎందుకంటే ఇంపార్టెంట్ కాబట్టి ఇంట్లోకి బిట్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి మళ్ళీ మళ్ళీ ఒకసారి రివిజన్ చేసుకోవడం జరుగుతుంది. ఇది మామూలుగా మహాత్మా గాంధీ ఏదైతే విద్యా విధానం ఉందో తను ప్రతిపాదించారు నయీ తాలీం లేదా బేసిక్ ఎడ్యుకేషన్, అదేవిధంగా వార్దా స్కీమ్, జాకీర్ హుస్సేన్ కమిటీ. సో దీని గురించి డీటెయిల్గా మహాత్మా గాంధీ ఫిలాసఫర్స్లో చూసాం. దయచేసి అది మన పేలో ఉంది, మీరు డీటెయిల్గా చూసుకోవచ్చు. ఏదైనా నెక్స్ట్ సార్జెంట్ రిపోర్ట్ 1944. సో దయచేసి మరొకసారి చూస్తున్నాం. ఇందులో ఇప్పుడు ఏంటంటే స్వాతంత్ర పూర్వ కమిటీల్లో పెట్టిన మెకాలే రిపోర్ట్, వుడ్స్ తాకీద్, తర్వాత హంటర్ కమిషన్ ఏదైతే ఉందో ఫస్ట్ది 1835 Macaulay report, Woods తాకీద్ 1854, తర్వాత Hunter commission 1882, university commission 1902, Gokhale తీర్మానం 1911, Sadler commission 1917, Hartog committee 1929, Sapru committee 1934, Abbott Wood report 1937, Zakir Hussain committee very very important 1937, లేదా దీన్ని వార్దా స్కీమ్ అంటారు, బేసిక్ ఎడ్యుకేషన్ అంటారు, సార్జెంట్ రిపోర్ట్ 1944. ఇవి స్వాతంత్రం పూర్వం ముఖ్యమైన committees. After independence very very important. ఇక్కడ చూడండి మళ్ళీ యూనివర్సిటీ కమిషన్, ఇక్కడిక్కడ తేడా ఉంది. ఇక్కడ యూనివర్సిటీ కమిషన్ అనేది స్వాతంత్రం పూర్వం వచ్చింది 1902, కానీ ఆఫ్టర్ ఇండిపెండెన్స్ కూడా మనకి ఇక్కడ కనబడుతుంది. విశ్వవిద్యాలయ కమిషన్ అంటారు. University commission Radhakrishnan commission 1948. So మొట్టమొదటి ఏర్పాటు చేసిందంటేనేమో ఇది వస్తుంది, యూనివర్సిటీ కమిషన్ 1902 ఇది. కానీ ఆఫ్టర్ ఇండిపెండెన్స్ తర్వాత విశ్వవిద్యాలయ కమిషన్ ఏదైతే ఉందో 1948లో ఏర్పాటు చేశారు రాధాకృష్ణన్ కమిషన్. దీనివలన యూజీసీ ఏర్పాటు చేయడం జరిగింది, గర్ల్స్ కాలేజ్ స్థాపన జరిగింది. నెక్స్ట్ తీసుకుంటే సెకండరీ విద్యా కమిషన్ 1952, దీన్ని ముదలియార్ కమిషన్ అని కూడా అంటారు, బహుళార్థక సాధక పాఠశాలలు, మల్టీపర్పస్ స్కూల్స్ అనేవాళ్ళు. సో అదేవిధంగా మెడికల్ ఇంజనీరింగ్ +2 తర్వాత స్ట్రీమ్ వెళ్ళాలి, 5+3+4+3 విద్యా విధానాన్ని ప్రవేశపెట్టారు. స్త్రీ విద్యపై జాతీయ కమిషన్ మొట్టమొదట దుర్గాబాయి దేశ్ముఖ్ కమిటీ అని కూడా అంటారు. National committee on women education 1957 to 59. So ఇక్కడ సీక్వెన్షియల్ ఆర్డర్ చూస్తే రాధాకృష్ణన్ కమిషన్ లేదా విశ్వవిద్యాలయ కమిషన్ 1948. ఆ తర్వాత సెకండరీ విద్యా కమిషన్ లేదా ముదలియార్ కమిషన్ 1952 to 53. అదేవిధంగా నేషనల్ కమిటీ ఆన్ విమెన్, స్త్రీ విద్యపై జాతీయ కమిషన్ ఎప్పుడు ఏర్పాటు చేశారంటే 57 to 59. దానికి దుర్గాబాయి దేశ్ముఖ్ కమిటీ అంటారు. మామూలుగా స్పెషల్ అంటే గర్ల్స్కు separate college, girls college, girls high schools ఏర్పాటు చేయడం అనేది జరిగింది. అదేవిధంగా నెక్స్ట్ చూస్తే Kothari commission 64 to 66, very very important. ఇది చాలా ఒక రకంగా మన దేశానికి ఒక రకంగా బ్యాక్ బోన్గా చెప్పొచ్చు విద్యా వ్యవస్థకు ఏర్పాటు చేసిన కమిషన్. దీన్ని నేషనల్ ఎడ్యుకేషన్ కమిషన్ అని కూడా అంటారు. తర్వాత జీడిపిలో 6% ఇవ్వాలని ఫస్ట్ వేరే చెప్పింది. భారతదేశ భవిష్యత్తు తరగతి గదుల్లో రూపుదిద్దుకుంటుందని చెప్పింది ఎవరంటే కొఠారి. భారతదేశ భవిష్యత్తు తరగతి గదుల్లోనే రూపుదిద్దుకుంటుంది. So Indian future is made in the class rooms అని, Indian future is made in the class rooms అని వారు ఇచ్చారు దాని యొక్క టైటిల్ కానీ. So Kothari commission is a very important. జాతీయ విద్యా commission, national education commission, education and national development అనేది టైటిల్తో ఇచ్చారు. ఎడ్యుకేషన్ అండ్ నేషనల్ డెవలప్మెంట్, విద్య జాతీయ అభివృద్ధి కిందనే దాని టైటిలే ఇచ్చారు 64 to 66. So దీని ఆధారంగానే NEP 1968 జాతీయ విద్యా విధాన రూపకల్పన జరిగింది. దాని నుంచి NEP 1986, తర్వాత NEP 2020. అంటే ఫస్ట్ NEP మొట్టమొదటి ఎప్పుడు ఏర్పడింది జాతీయ విద్యా విధానం అంటే 1968లో, తర్వాత NEP 1986, తర్వాత NEP 2020. దీని ఆధారంగానే NEP 1968 లోపల 10+2+3 విద్యా విధానం ఉండాలి. అంటే హై స్కూల్ అనేది 10 years, intermediate 2 years, 3 years degree. దీన్ని 10+2+3 education system అంటారు. 3 లాంగ్వేజ్ ఫార్ములా, త్రిభాష సూత్రం అనేది కూడా ప్రవేశపెట్టడం అనేది జరిగింది. వీరు రికమెండ్ చేసిన వెరీ వెరీ ఇంపార్టెంట్ ఏంటంటే ఉత్పాదకత, ప్రొడక్టివిటీ. ఇళ్ళకెళ్ళి అడుగుతున్నారు బిట్స్, జాగ్రత్తగా ఉండండి. వారు రికమెండ్ చేసింది ప్రొడక్టివిటీ, జాతీయ సమైక్యత, నేషనల్ ఇంటిగ్రేషన్, విలువలను పెంపొందించడం, వాల్యూ ఇన్కల్కేషన్, సమాజాన్ని ఆధునికీకరించడం, మోడర్నైజేషన్, మాతృభాషలో బోధన, మదర్ టంగ్లో బోధించాలి, పని అనుభవం, వర్క్ ఎక్స్పీరియన్స్. సో దయచేసి వారు చెప్పిన ముఖ్యమైన అంశాలు మరొకసారి కూడా చూద్దాం. సో ఎందుకంటే దీనిలోకి వెళ్ళి బిట్ అడిగే అవకాశాలు ఉన్నాయి. Kothari commission 1964 to 60 years కూడా దయచేసి కొంచెం గుర్తుపెట్టుకోవాలి. జాతీయ విద్యా కమిషన్ అంటారు, నేషనల్ ఎడ్యుకేషన్ కమిషన్ అంటారు. భారతదేశ భవిష్యత్తు తరగతి గదుల్లోనే రూపుదిద్దుకుంటుందని చెప్పిన ఏ కమిషన్ అడగవచ్చు, కొఠారి కమిషన్. దీనికెళ్ళి NEP 1968 అనేది డెవలప్ చేశారు. వీరు ప్రతిపాదించిన దానినే 10+2+3 ఎడ్యుకేషన్ సిస్టమ్ జాతీయ విద్యా విధానంలో దీన్ని అమలు చేయడం అనేది జరిగింది. భాగంగా త్రీ లాంగ్వేజ్ ఫార్ములా, త్రిభాషా సూత్రం అంటే కంపల్సరీ ఒకటి మామూలుగా రీజనల్ లాంగ్వేజ్ ఉండాలి. ఏదైనా ఇప్పుడు తెలుగు మన దగ్గర చూస్తే తర్వాత నేషనల్ లాంగ్వేజ్ హిందీ ఉంటుంది, ఇంటర్నేషనల్ లాంగ్వేజ్ ఇంగ్లీష్. సో అట్లా మనకు ఉంటుంది. ఉత్పాదకత, ప్రొడక్టివిటీ అనేది వీరు ఇచ్చిన main important goals. Productivity, national integration, జాతీయ సమైక్యత, ఉత్పాదకత, వాల్యూ ఇన్కల్కేషన్, విలువలను పెంపొందించడం, మోడర్నైజేషన్, సమాజాన్ని ఆధునికీకరించడం, మాతృభాషల బోధన, మదర్ టంగ్ చెప్పాలని పని అనుభవం. సో ఇవి important. Next Ishwarbhai Patel committee 1977, అప్పుడు జనతా పార్టీ గవర్నమెంట్ వచ్చింది. అప్పుడు వాళ్ళు ఈశ్వరీభాయ్ పటేల్ కమిటీ చెప్పిన ముఖ్యమైన రికమెండేషన్ SUPW, అంటే సోషల్ యూస్ఫుల్ ప్రొడక్టివ్ వర్క్, అంటే సామాజికంగా ఉపయోగపడే వస్తువుల తయారీ అని. నెక్స్ట్ తీసుకుంటే మాల్కమ్ ఆదిశేషయ్య కమిటీ 1978. దీనికి ఏమని పేరు అంటే లెర్నింగ్ టు do report ఇచ్చారు. అంటే వొకేషనల్ కోర్సెస్ని ప్రవేశపెట్టాలని, లెర్నింగ్ టు do. ఎందుకంటే ఒక్కొక్కసారి ఏదైనా అడగవచ్చు. Malcolm Adiseshiah committee 1978, Ishwarbhai Patel committee తర్వాత 1977 తర్వాత 78 SUPW learning to do report ఇచ్చారు. వీరు వొకేషనల్ కోర్సెస్ ఇంట్రడ్యూస్డ్ ఇక్కడ అంటే ఇంటర్మీడియట్ లెవెల్లో ఇంట్రడ్యూస్ చేయడం అనేది జరిగింది. అదేవిధంగా ఇక్కడ చూస్తుంటే యశ్పాల్ కమిటీ రిపోర్ట్గా 92 అని ఇచ్చారు, కానీ పుస్తకాల్లో కొంచెం చేంజ్ ఉంది, 93 అని ఉంది. దయచేసి అది కొంచెం చేంజ్ చేసుకోవాలి. 92 ఇస్తే 92 అని పెట్టండి, లేదా 93 ఇది భారరహిత అభ్యసనం, లెర్నింగ్ వితౌట్ బర్డెన్. సో దీన్ని ఒక్కసారి దయచేసి సవరించుకోవాలి. యశ్పాల్ కమిటీ 1993. ఏదైనా ఇక్కడ ఇంపార్టెంట్ కమిటీస్ మరొకసారి చూద్దాం. రాధాకృష్ణన్ కమిషన్ 1948, సెకండరీ విద్యా కమిషన్ లేదా ముదలియార్ కమిషన్ అంటారు 1952 to 53, స్త్రీ విద్యపై జాతీయ కమిషన్ 1957 to 59, దీనికి దుర్గాబాయి దేశ్ముఖ్ కమిటీ అంటారు. తర్వాత కొఠారి కమిషన్ 1964 to 66. తర్వాత తీసుకుంటే నెక్స్ట్ ఈశ్వరీభాయ్ పటేల్ కమిటీ 1977, మాల్కమ్ ఆదిశేషయ్య కమిటీ, దీన్ని లెర్నింగ్ టు do అని అంటారు. సో నెక్స్ట్ దానిలోకి వెళ్తే స్వాతంత్ర తదుపరి లోపల కమిటీస్లో ఏమేమి వస్తున్నాయంటే రామ్మూర్తి కమిటీ 1990, తర్వాత జనార్దన్ రెడ్డి కమిటీ 1991, యశ్పాల్ కమిటీ ఇక్కడ 1992 అని ఉంది. దయచేసి దీన్ని కొంచెం చేంజ్ చేసుకోవాలి, 1993 అని పెట్టుకోండి, oblique 1992 oblique 1993. Yashpal committee learning without burden, భారరహిత అభ్యసనం వారు చెప్పింది. దీని ఆధారంగానే reducing the weight of school bag and homework, లేదా పిల్లలకు ఏంటంటే కన్స్ట్రక్టివిస్ట్ అప్రోచ్. నెక్స్ట్ చూద్దాం NCF 2005 national curriculum framework అనేది దీనికి యశ్పాల్ కమిటీ ఏదైతే ఉందో వారు ఇచ్చిన కమిటీ రిపోర్ట్ ఆధారంగానే నెక్స్ట్ చేంజ్ వచ్చింది. జాతీయ విద్యా విధానం 2005 నేషనల్ కరికులం ఫ్రేమ్వర్క్, జాతీయ పాఠ్య ప్రణాళిక చట్టం. సో చూడండి, వీరు ఇచ్చిన బేసిక్ ఫిలాసఫీ ఏంటంటే నాలెడ్జ్ కన్స్ట్రక్షన్ లేదా కన్స్ట్రక్షన్ ఆఫ్ నాలెడ్జ్, జ్ఞాన నిర్మాణం, interaction, role of teacher, facilitator సౌకర్యకర్త, use of multiple text books, బహుళ పాఠ్యపుస్తకాలను ఉపయోగించాలి. వారు ఇచ్చిన మెయిన్ ప్రిన్సిపల్స్ ఏంటి అంటే connecting knowledge to life outside the school, బడి బయట జ్ఞానంతో అనుసంధానం చేయాలి. Shift away from rote methods, బట్టి అభ్యసనాన్ని దూరం చేయాలనేది. Going beyond the text books అంటే పాఠ్యపుస్తకాలకు బయట కూడా మనం చెప్పాలి అనేది. తర్వాత మేకింగ్ ఎగ్జామ్స్ మోర్ ఫ్లెక్సిబుల్, పరీక్షలను సరళతరం చేయాలి. సో ఇది చాలా ఇంపార్టెంట్. మనం ఏదో ఎక్కడైనా బిట్ ఫ్రేమ్ అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఇచ్చింది ఫస్ట్ జాతీయ విద్యా విధానం ఎప్పుడు అంటే NEP 1968. దాని బేస్ అక్కడే మనకు 10+2+3 విద్యా విధానం వచ్చింది. అంటే 10 సంవత్సరాలు హై స్కూల్, 2 ఇంటర్మీడియట్ లేదా సీనియర్ సెకండరీ అంటాము, 3 సంవత్సరాలు డిగ్రీ, 3 లాంగ్వేజ్ ఫార్ములా కూడా. తర్వాత NEP 1986 Navodaya schools, DIETs, CTE, ఇప్పుడు బీఈడీస్ ఏవైతే ఉన్నాయో, తర్వాత ఏఎస్సీలు కానీ స్థాపించింది దేని బేసిస్లో అంటే NEP 1986లో ప్రోగ్రామ్ ఆఫ్ యాక్షన్ అని చెప్పారు. దాని ఆధారంగానే ఇక్కడ ఈ యొక్క అక్కడ డైట్స్, సిటీలు డెవలప్ అయ్యాయి. సో NEP 1986 ఆధారంగా నవోదయ స్కూల్స్ కూడా అప్పుడు డెవలప్ చేశారు ఇప్పుడు. అదేవిధంగా ఇంకొక ఇంపార్టెంట్ ఏంటంటే NEP యొక్క result OBB, operation black board, నల్లబల్ల పథకం. అంటే ప్రతి స్కూల్లో మినిమం ఫెసిలిటీస్ కలిగించాలి. తర్వాత ఇద్దరు ఉపాధ్యాయులు ఉంటే అందులో ఒక గర్ల్ టీచర్ ఉండాలి అనేది అందులో చాలా ఇంపార్టెంట్. తర్వాత 10 కోర్ ఎలిమెంట్స్ అనేటివి NEP 86 రూపొందించిన చాలా ఇంపార్టెంట్. ఎక్కడైనా బిట్ ఫ్రేమ్ కావచ్చు. అందరికీ విద్య, చిన్న కుటుంబం భావన, స్త్రీ విద్య, సమాన అవకాశాలు, జాతీయ సంస్కృతి, వారసత్వ పరిరక్షణ, పౌరసత్వ లక్షణాలు, శాస్త్రీయ దృక్పథం అంటే సైంటిఫిక్ యాటిట్యూడ్, దేశ సమగ్రత, నైతిక విలువలు, తర్వాత అంతర్జాతీయ అవగాహన, తర్వాత పరిసరాల పరిరక్షణ. ఇవి 10 కోర్ ఎలిమెంట్స్గా చెప్పబడడం జరిగింది. మళ్ళొకసారి కూడా చూద్దాం, ఎందుకంటే ఈవీఎస్లో కూడా అడుగుతాడు సోషల్ 10 కోర్ ఎలిమెంట్స్ ఏందని. అందులోకి బిట్ ఏదైనా ఫ్రేమ్ కావచ్చు. అందరికీ విద్య, చిన్న కుటుంబం భావన అంటే ఎడ్యుకేషన్ ఫర్ ఆల్, చిన్న కుటుంబం అంటే స్మాల్ ఫ్యామిలీ నార్మ్, స్త్రీ విద్య అంటే ఎడ్యుకేషన్, గర్ల్స్ ఎడ్యుకేషన్, ఈక్వాలిటీ సమాన అవకాశాలు, ఈక్వలైజేషన్ లేదా ఈక్వాలిటీ, ఈక్వాలిటీ ఆఫ్ ఆపర్చునిటీస్, జాతీయ సంస్కృతి, అదేవిధంగా వారసత్వ పరిరక్షణ, పౌరసత్వ లక్షణాలు, జాతీయ దృక్పథం, దేశ సమగ్రత, నైతిక విలువలు, అంతర్జాతీయ అవగాహన, పరిరక్షణ. సో నెక్స్ట్ దీని తర్వాత NEP 2020 develop చేయడం అనేది జరిగింది. అక్కడ 5+3+3+ ఇప్పుడు కొత్తది మనకు తెలిసిందే. అంటే ఎన్ఈపీలు ఏమొచ్చాయి ఇక్కడ NEP అడిగితే ఫస్ట్ NEP 1968, దీని తర్వాత NEP 1986, దీని తర్వాత ఇప్పుడు NEP 2020లో ఉన్నాం మనం, 24. సో NCF 23 school education వచ్చింది 2023ది. సో ఏదైనా దానికి బేసిస్ ఏంటంటే NEP, నూతన జాతీయ విద్యా విధానం 2020 అనే విషయం మీకు తెలిసిందే. అందులో ముఖ్యమైన అంశం 5+3+3+4.
అంటే 5 ఇయర్స్లో తీసుకుంటే pre school 3 years, class 1, 2 కలిపితే అవి 5 ఏళ్ళు అయితే. ఇక next third, fourth, fifth 3 years, next 6, 7th, 8th ఏదైతే ఉందో 3 years, next 4 9th, 10th, 11th, 12th. So ఇదే 5 + 3 + 3 + 4. ఈ స్ట్రక్చర్ అడుగుతారు. ఇది ఏంటంటే మామూలుగా తీసుకుంటే పెడగాజికల్ స్ట్రక్చర్, కరికులర్ స్ట్రక్చర్ అంటారు. సో అందులో ముఖ్యమైన అంశాలు ఏంటంటే 21st century స్కిల్స్ని డెవలప్ చేయాలి. అంటే జనరల్గా మనకి ఏంటంటే మామూలుగా 3, 4 Cగా చెప్తుంటారు. ఏంటంటే క్రియేటివిటీ, క్రియేటివ్ స్కిల్స్ అని అంటారు. అదేవిధంగా క్రిటికల్ థింకింగ్ స్కిల్స్ అని అంటారు, కమ్యూనికేషన్ స్కిల్స్ అంటారు. ఇవన్నీ 21st century స్కిల్స్లో భాగమే. అదేవిధంగా 5 ఇయర్స్ ఇంటిగ్రేటెడ్ బీఈడిని ప్రవేశపెట్టాలని చెప్పడం జరిగింది. ECE, early childhood education, pre schools ఏవైతే ఉందో ప్రీ ప్రైమరీ అనేది మామూలుగా ప్రైమరీగా పునాదులుగా ఉంటాయి అనే లక్ష్యంతో ECE early childhood education introduce చేయాలి. ఎన్ఈపి చెప్పిన ఒక మంచి రికమెండేషన్. తర్వాత వొకేషనలైజేషన్ ఫ్రమ్ 6th. దీని తర్వాత నెక్స్ట్ వచ్చింది ఆర్టీఈ 2009 విద్యా హక్కు చట్టం కూడా వచ్చింది. ఇంప్లిమెంటేషన్ ఏప్రిల్ 1, తర్వాత 2010కెళ్ళి ఇంప్లిమెంటేషన్ అయిన విషయం మీకు తెలిసింది. దాని గురించి సెపరేట్ వీడియో ఉంది. సరే, ఏదైనా ఇది ఇంపార్టెంట్ కమిటీసు స్వతంత్రం తదుపరి. సో బిట్ ఎట్లయినా ఫ్రేమ్ కావచ్చు. ఇక్కడ ఒకటి యశ్పాల్ కమిటీ మాత్రం 1992/93 ఏదైనా అదే కొన్నిట్లు 93 అనేది రిపోర్ట్ సబ్మిషన్ డేట్ ఇచ్చారు. సో ఇక్కడ కీలకమైనది NCF 2005. ఎందుకంటే ప్రస్తుత పాఠ్యపుస్తకాలన్నీ కూడా NCF 2005 ఆధారంగానే ఉన్నాయి. అందులో వారు ఇచ్చిన బేసిక్ ఫిలాసఫీ ఏంటంటే నాలెడ్జ్ కన్స్ట్రక్షన్, జ్ఞాన నిర్మాణం, interactions, role of teacher as facilitator, use of multiple text books, బహుళ పాఠ్యపుస్తకాలను యూజ్ చేయాలన్నారు. కనెక్టింగ్ నాలెడ్జ్ టు లైఫ్ అంటే వాళ్ళు ఇచ్చిన basic principles outside the school, అంటే బడి బయట జ్ఞానంతో అనుసంధానం చేయాలనేది, shift away from rote methods, బట్టి అభ్యసన నుంచి వెళ్ళి దూరం చేయాలని, going beyond the text books అంటే పాఠ్యపుస్తకాలకే పరిమితం కావద్దు, వాటి దాటిని బోధించాలి. మేకింగ్ ఎగ్జామ్స్ ఫ్లెక్సిబుల్, పరీక్షలను సరళతరం చేయాలి. అదేవిధంగా ఇప్పుడు NEP 2020లో కీలకమైన అంశాలు విద్యా విధానంలో తీసుకుంటే 5+3+3+4 స్ట్రక్చర్. అందులో దయచేసి డెప్త్గా ఉంటుంది, ఖచ్చితంగా చూడాల్సిందే మనం. ఇంకేమేమి ఉంది ఫైల్, ఏమేమి వస్తుంది, ఏజ్ గ్రూప్ రావచ్చు, లేదా అందులో ఏమైనా అడగవచ్చు. తర్వాత EC early childhood education, vocationalization from 6th class, so విద్యా హక్కు చట్టం. So thank you for watching this video. ఇది Rapid Revision కోసం మిత్రులు అడుగుతున్నారు. ఇందులో కూడా మనం History of Education తీసుకున్నాం. సో ఇక్కడ వేదకాలం విద్య, జైనుల కాలం, బౌద్ధుల కాలం, మధ్యయుగంలో అంటే మిడివల్ ముస్లిం కాలంలో ఇప్పుడు విద్యా విధానం అనేది తీసుకున్నాం. తర్వాత స్వాతంత్ర కమిటీసే, బిఫోర్ ఇండిపెండెన్స్ కమిటీస్ in the Macaulay report, Woodstock is, Hunter commission, university commission 1902.
అట్టా కమిటీ, సప్రు. అదేవిధంగా ఇందులో చాలా కీలకమైనది, ఇంపార్టెంట్ అంటే అవకాశం ఉన్నది చూస్తున్నాం. జాకీర్ హుస్సేన్ కమిటీ ఏదైతే ఉందో 1937, దీన్ని వార్దా స్కీమ్ అని కూడా అంటారు. బేసిక్ ఎడ్యుకేషన్ నయా తాలీం అంటారు. ముఖ్యంగా ఇది గాంధీజీ ప్రతిపాదించింది. సో ఇవి తర్వాత తీసుకుంటే ఆఫ్టర్ ఇండిపెండెన్స్ విశ్వవిద్యాలయ కమిషన్ 1948, సెకండరీ విద్యాలయ కమిషన్ లేదా దీన్ని ముదలియార్ కమిషన్ అంటారు. విశ్వవిద్యాలయ కమిషన్కు రాధాకృష్ణన్ కమిషన్ కూడా పేరు, 1948. సెకండరీ విద్యా కమిషన్ 1952-53. స్త్రీ విద్యా కమిషన్ 1957-59 దుర్గాబాయి దేశ్ముఖ్ వారి అధ్యక్షతన జరిగింది. సో యశ్పాల్ నెక్స్ట్ ఇది చూద్దాం. Kothari commission 1964 to 66. So అది ఇంతకుముందు చూసాం, దానిలో ఇచ్చిన ఇంపార్టెంట్ అంశాలను. దానికి Ishwaribhai Patel committee, Malcolm Adiseshiah committee 77-78. తర్వాత తీసుకుంటే Ramamurthy committee 1990, Janardhan Reddy committee 1991, Yashpal committee 90. భారరహిత Vidya very very important. NCF దీని బేసిస్ని NCF 2005 develop చేశారు. NEP మొట్టమొదట జాతీయ విద్యా విధానం రూపొందించబడ్డది 1968లో. 10+2+3 విద్యా విధానం, త్రిభాషా సూత్రం, అది కొఠారి కమిషన్ రికమెండేషన్స్ ఆధారంగానే ఇది డెవలప్ చేశారు. NEP 1986 దాని తర్వాత. సో దాని యొక్క రికమెండేషన్సే నవోదయ విద్యాలయాలు స్థాపించబడ్డాయి. అదేవిధంగా ప్రోగ్రామ్ ఆఫ్ యాక్షన్ అనేది ఉంది, దాని ఆ బేసిస్లో ఉన్నాయి డైట్స్, సిటీఏలు ఇవన్నీ కూడా డెవలప్ చేయడం జరిగింది. ఐఏఎస్సీలు ఏర్పాటు జరిగింది. అదేవిధంగా ఆపరేషన్ బ్లాక్ బోర్డ్ పథకం కూడా దాని యొక్క నల్లబల్ల పథకం అంటారు. 10 core elements NEP 2020-20 ఇది. సో 5+3+4 విద్యా విధానం, 21st century skills, ECE, early childhood education, vocational sixth. Thank you అండి. Thank you for watching this video. Kindly subscribe for our channel.